యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం గోవిందపురం గ్రామంలో ఉన్నాము. సిపిఎం మండల కార్యదర్శి బుర్రా అనిల్తో ఒకసారి మాట ముచ్చట మాట్లాడు. నమస్తే తమ్ముడు, బావురా?
నా నమస్తే అన్న, చాలా బాగున్నావు అన్న, మీ దయ వల్ల
ఓకే. దాదాపుగా యువకులు, చదువుకున్న యువకులు ఉద్యోగం వైపు ఆసక్తి చూపుతారు.
అన్న.
నువ్వు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నావు?
రాజకీయాల్లో మార్పు జరగాలి ఫస్ట్. రాజకీయాలలో మార్పు జరగాలి. మార్పు జరగాలంటే మార్పు కేవలం యువతతోటి మాత్రమే సాధ్యమవుతుంది.
ఏం మార్పు జరగాలి?
ఏం మార్పు జరగాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు యువకులు ఉవ్వెత్తున ఎగసిపడి ఉస్మానియా యూనివర్సిటీని వేదికగా చేసుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
అవు, విద్యార్థుల పాత్ర.
ఇది అక్షరాల సత్యం. ఎవ విద్యార్థుల కీలకమైన పాత్ర. దీనిలో ఎవరు కూడా దీంట్లో మార్పులు చేర్పులు చేసి ఇంకేదో చేద్దామంటే అది వెసులుబాటు అయ్యే పరిస్థితి అయితే ఎక్కడ కూడా కనబడదు. కళ్ళకు కనబడ్డట్టు ఎంతో మంది విద్యార్థుల అమరుల త్యాగంతో ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. దాంట్లో మొట్టమొదటి అమరుడైనటువంటి శ్రీకాంతాచారి మన మోత్కూరు బిడ్డ, మన మోత్కూరు బిడ్డే. అలాంటి శ్రీకాంతాచారి త్యాగం పెట్రోల్ పోసుకొని అగ్గిపుల్లలు అంటుకొని జై తెలంగాణ అని నినాదము ఇచ్చినటువంటి వ్యక్తి యువకుడే. అలాంటి యువకునితోటి మాత్రమే సాధ్యమవుతుంది, మార్పు చెందుతుంది అని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్త వస్తుంది అనడానికి ఒక మీకు ఎగ్జామ్ ఎగ్జాంపుల్ చెప్పిన. ఈరోజు అనిల్ అనేటోడు నిరుపేద కుటుంబంలో పుట్టి ఒక పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా ఉద్యమాలు, పాలిటిక్స్, ఒక ఉన్నతమైనటువంటి పాలిటిక్స్ మనం ఎంచుకొని ఉన్నతమైనటువంటి విధానంలో మనం ఉండాలనేటువంటిది, ఈ సమాజంలో సమాజంలో జరుగుతున్న అసమానతలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు అనిల్ అనేటాయన రాజకీయాలలోకి రావడం జరిగింది. రాజకీయాలలోకి రావడమే తప్ప నీకు ఇంకేమన్నా ప్రత్యేకంగా ఇంకేమన్నా ఉందంటే ప్రత్యేకంగా ఏం లేదు. రాజకీయాలకు రావాలి, యువతతో సాధ్యమవుతుంది అనుకున్నది మాత్రమే మనం చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది.
ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షునిగా చేసినావు కదా, ఓన్లీ పేరుకే ప్రకటించుకున్నావా? విద్యార్థులకు ఏమైనా సమస్యలు పరిష్కరించే మార్గంలో వెళ్ళినవా?
అయితే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అనేది అది ఆల్ ఇండియా వైజ్గా ఉన్నటువంటి విద్యార్థి సంఘం సంఘం ఓకే.
ఓకే, సంఘం ఓకే.
అలాంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంలో కష్టపడే వ్యక్తులకు మాత్రమే పదవులు ఇస్తారు పదవులు ఇస్తారు ఇప్పుడు టిఆర్ఎస్ అయితేంది, బీఆర్ఎస్వి అయితేంది, కాంగ్రెస్ అయితేంది, ఎన్ఎస్యుఐ అయితేంది, ఇలాంటి ఇతర సంఘాలలోనే పైసలు ఉండాలి, కార్లు ఉండాలి, జనబలం ఉండాలి, షోప్ టాప్స్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు
సిపిఎం పార్టీకి సంబంధించి ఉండవా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సిపిఎం పార్టీకి సంబంధించిన ఎస్ఎఫ్ఐ
నేను దానికంటలే జనబలము డబ్బు అలా కూడా కావాలి కదా.
ఓకే. జనబలం డబ్బు బలం అంటే జనం మా దగ్గరికి రారు, మేమే జనం దగ్గరికి పోతాం.
సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి పోయేది సిపిఎం పార్టీ. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఇప్పుడు జనాల జనం మొత్తం సేకరించిన తర్వాత సమీకరించిన తర్వాత ఒక సమూహం ఏర్పడ్డాక లీడర్లు వచ్చి షోప్టాప్ చేసి నాలుగు మాటలు మాట్లాడిపోతారు. ఇప్పుడు సిపిఎం పార్టీ అలాంటిది కాదు. ప్రతి ఒక్క నాయకుడు పై స్థాయి నుంచి మొదలు పెడితే ఇప్పుడు రాష్ట్ర కార్యదర్శి అయినా, జిల్లా కార్యదర్శి అయినా, మండల కార్యదర్శి అయినా కూడా ఒక ఒక సభ పెట్టాలంటే, ఒక సమావేశం పెట్టాలంటే ఆ నాయకుడు, ప్రధాన బాధ్యతలు ఉన్న నాయకుడు కంపల్సరీ గ్రౌండ్లోకి దిగాల్సిందే, దిగి జన సమీకరణ చేయాల్సిందే. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరినీ సమీకరించుకొని వాళ్ళని కోఆర్డినేషన్ చేసుకొని తీసుకొని పోవాల్సిందే. అంటే సిపిఎం పార్టీకి ఇతర పార్టీలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అలాంటిది ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అనేది మనం పేరుకే ఉన్నామంటే ఫస్ట్ వాళ్ళ పదవి ఇయ్యరు. అంటే కష్టపడేటోళ్ళకు మాత్రమే ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడి పదవి వస్తుంది. అలాంటిది నేను మారుమూల గ్రామం గోవిందపురం అనేటువంటిది పూర్తి స్థాయిలో ఈ మండల ప్రజలు కూడా తెలవనటి పరిస్థితిలో ఉన్నటువంటి గోవిందపురం గ్రామాన్ని యాదాద్రి భువనగిరి జిల్లాలో గోవిందపురం నుంచి వచ్చినటువంటి ఒక అనిల్ ఉండండి అనేటువంటిది కూడా నేను ప్రత్యేకంగా ఫోకస్ చేయించినటువంటి పరిస్థితి కనపడ్డది. ఇంకో మాట, విద్యార్థులకు మీరు ఏం చేశారని అంటారు. విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ నేను ఏం చేసింది అనేది ఒక భాగం అంటే తెలియదు. కాకపోతే ఈ గ్రామంలో మనం ఏం చేసింది అనేది ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు ఈ సందర్భం ఏ అనిల్ అంటే షోప్టాప్ రాజకీయాలు, షోప్టాప్గా మాట్లాడటం ఇది కాదు కావాల్సింది. విత్ నేను పేర్లతో సహా ఏ విద్యార్థికి నేను ఏం చేసినా, ఏ విద్యార్థితో నేను ఎట్లయితే ఉన్నా, ఏ విద్యార్థికి నేను మనం రాజకీయాలలో ఉండాలి, ఉన్నతమైనట్టుగా ఉండాలి, యువత మనం మార్పు మార్పు చెందాలి అనేటువంటిది నేను ఎవరెవరికి చెప్పినో విద్యార్థులకు తెలుసు. ఇవాళ విద్యార్థులే నాకు పట్టం కట్టబోతా ఉండ్రు, ఆ విద్యార్థులే నాకు ఇవాళ పట్టం కట్టబోతుర్రు. అంటే మార్పు అనేది కేవలం యువతతోటి మాత్రమే సాధ్యమవుతుంది అన్న.
చాలా మంది విద్యార్థి నాయకులు ఇప్పుడు నువ్వు చెప్పిన పార్టీలు, రాజకీయ పార్టీలు ఏదైనా అధికార పార్టీ ఆఫరిస్తే పోతామంటారు. నువ్వు భవిష్యత్తులో ఏమైనా పోయే అవకాశం ఉందా?
లే లే అన్న, పది సంవత్సరాలు గాదరి కిషోర్ అన్న లాంటి ఒక యువకుడు ఉన్నాడు ఎమ్మెల్యేగా.
అవు.
పోవాలంటే అదే టైంలో పోదు నేను. అనేక ఆఫర్స్ వచ్చినాయి, రమ్మని చెప్పారు పార్టీలోకి. కాకపోతే నేను నమ్ముకున్న సిద్ధాంతం వేరు, నేను నమ్ముకున్న సిద్ధాంతం వేరు, నేను ఎంచుకున్న సిద్ధాంతం వేరు. నేను ప్రజల కోసం సేవ చేయాలనుకుని ఉన్నా, నేను ప్రజల కోసం సేవ చేయాలనుకున్నా తప్ప లీడర్ల కోసం సేవ చేయాలనేటువంటి నా కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు లీడర్ దగ్గర పోయి లీడర్కి జయ కొట్టుకుంటా లీడర్ అన్న వర్దిల్లాలి, లీడర్ అన్న చేయాలంటే లేదు. మా స్లోగన్ ఏంది? విద్యార్థి అమరవీరులకు జోహార్లు, సాయుధ పోరాట అమరవీరులకు జోహార్లు.
అంతే తప్ప ఒక అన్నకి జయగొట్టేటువంటి మనస్తత్వం కానీ అలాంటి స్వార్థ రాజకీయాలకు నేను చాలా దూరంగా ఉంటా. మీరు అన్నట్టుగా ఆఫర్లు వస్తే పోతాం, ఆఫర్లు వస్తే పోతాం, ఆఫర్లు నా దరిదాకా కూడా తీసుకురాను. ఫస్ట్ నా దరిదాకా అసలు నేను ఆ కాన్సెప్ట్లో ఉండను. నాకు ఆఫర్ కావాలి, నాకు ఆఫర్ ప్రకటించాలని. మొన్నటి మొన్న దళిత బంధు అనేటువంటి ఆఫర్లో కూడా, దళిత బంధు అనే స్కీమ్లో కూడా నువ్వు రా, నువ్వు వచ్చిన తర్వాత నీకు జెండా కప్పిన తర్వాతనే నీకు ఇస్తామంటే వద్దని చెప్పిన.
అవు.
పది లక్షలు ఈజీగా మనం గెట్టింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయినా కూడా ఒక దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసిన గాదరి కిషోర్ అన్న కేసు పెట్టి జైలు పంపించినాను.
పంపించండి.
జైలు పంపించిండు. ఏది మన బొడ్డుగూడెం దగ్గర బస్సు యాక్సిడెంట్ అయితే నేను నేను పోరాటం చేస్తే పర్రపాటి యుగేందర్ మేము అందరం కలిసి పోరాటం చేస్తే యుగేందర్ ధర్నా కాడికి రాకముందుకే ఆయన క్లోజ్ చేసి తీసుకుపోయారు.
అవును. పరపాటి యుగేందర్ కూడా ఉమ్.
నేను సీఐ గారితో వాగ్వాదం పెట్టుకున్నా, నేను ఏసీపీ గారితో వాగ్వాదం పెట్టుకున్నా. అందులో అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు పార్టీకి మా పార్టీకి వ్యతిరేకంగా చేస్తున్నారని నా మీద కేసు పెట్టి జైలు పంపించారు. ఇది కళ్ళ ముందు కనబడుతున్నటువంటి పరిస్థితులు.
ప్రజాస్వామ్యంలో అధికార పార్టీని విమర్శించడం, కరెక్ట్ చేయకపోతే మాట్లాడడం ప్రతిపక్ష పార్టీల పాత్ర అది.
అవును అవును ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్షం వహించాల్సిందే, ఎవరు అవునన్నా కాదన్నా దాని పని అది చేయాల్సిందే.
కానీ అవు.
ఇప్పుడు నువ్వు ప్రతిపక్ష పాత్ర వహించకుండా ఎందుకు మనం ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీలో పోవాలి?
అవును. అవు.
లేదు, ఇప్పుడు మనం
ఎప్పుడు ఎవరు సొంతం కాదు కదా అధికార
అధికారం ఎవరి సొంతం కాదు, అటు వాళ్ళ సొంతం కాదు. ఇప్పుడు ఇప్పుడు మొన్నటిదాకా బీఆర్ఎస్ మాదే అధికారం, మాకు తిరుగులేదన్న ఆలోచనలో ఉన్నారు. ఏమైంది, కాంగ్రెస్ వచ్చింది.
ప్రజాస్వామ్యంలో ఎవరిది ఒక్కరిది కాదు.
ప్రజాస్వామ్యంలో ఏది ఏది పర్మనెంట్గా ఉండదు.
అవు.
అందుకనే మనం ప్రజలకి నువ్వు ఏం చేస్తావని చెప్పాలి ఫస్ట్ ఒకటి.
అవు. అది
రెండవది నువ్వు ఏం చేసినావు చెప్పు, నువ్వు చెప్పు. నువ్వు ఈ రెండు చెప్పడం వల్ల జనాలే డైనమాలో పడిపోతారు. ఎవరిని ఎంచుకోవాలి, ఎలాంటి నాయకుని ఎంచుకోవాలనే జనాలే డిసైడ్ అవుతారు.
నువ్వు యాదాద్రి జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షునిగా చేసినావు, ఇప్పుడు ప్రస్తుతం సిపిఎం అడ్డగూడూరు మండల కార్యదర్శిగా ఉన్నావు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారంలో ఉంది, అభివృద్ధి జరిగిందా లేదా?
అంటే అభివృద్ధి అంటే మార్పు అయితే జరిగింది, మార్పు జరిగిందన్న.
జరిగింది.
ఇప్పుడు కొన్ని కొన్ని చేసినా చేసినట్టే చెప్పాలి, కొన్ని చేయని చేయనట్టే చెప్పాలి.
అదే మరి.
ఇప్పుడు ఇదే ఇదే సీట్ల కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం చేయలేదు అంటారు, ఏం చేయలేదు అంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి తప్పది.
ఉమ్.
ఏం చేయండి పది సంవత్సరాలు కిషోర్ అన్న ఎందుకు ఎమ్మెల్యే ఉండు, ఎందుకు ఎంచుకోరు?
అవు. ఆ.
ఈసారి కూడా కిషోర్ అన్నకి అవకాశం ఉండు, కాకపోతే సెకండరీ నాయకత్వం చేసిన మిస్టేక్సే కిషోర్ అన్నని ఎలా ఇంటికి పంపించిన పరిస్థితి కనపడ్డది.
ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా నిధులు కేటాయించిందా అడ్డగూడూరు మండలానికి?
ఈ రెండు సంవత్సరాల్లో నిధులు కేటాయించింది, కాకపోతే పని పురోగతి మాత్రం కనపడతలేదు.
ఆ.
పని పురోగతి ఇప్పుడు అడ్డగూడూరు మండలానికి వేలాది నిధులు వచ్చినాయని నిన్న మొన్న రీసెంట్గా ఏదో పోస్టర్ పోస్టర్ తీసారు. మా నియోజకవర్గం మొత్తం కొన్ని వేల కోట్లు తీసుకొచ్చింది అన్నట్టు. కానీ పని ఎడ కనపడుతుందో చూపించాలి. ఇప్పుడు ఈ రోడ్డు ఉందండి, ఈ డబల్ రోడ్డు తవ్విరు, మట్టి పోసిరు, వదిలిపెట్టిరు.
అవు. ఆ!
ఎవరు చేయాలి? నిధులు వచ్చి రెడీగా ఉన్నాయి, ఎందుకు పని నడుస్తలేదు? ఇక్కడ మా మధ్యలో నక్కల వాగు అనేది ఒకటి ఉంటుంది. ఈ గోవిందపురానికి అడ్డగూడూరు మధ్యలో నక్కల వాగు ఉంటుంది. గంట సేపు వర్షం వస్తే అక్కడ వెహికల్స్ అక్కడ అయిపోతాయి, ఇక్కడ వెహికల్స్ ఇక్కడ వెహికల్స్ ఇక్కడ అయిపోతాయి. అంబులెన్స్ పోతానికి కూడా అవకాశం లేదు.
ఇక్కడ ఇంత దగ్గరలో.
ఇంత దగ్గరలో అంబులెన్స్ పోతానికి కూడా అవకాశం లేదు. నీకు గోవిందపురం వస్తానికి సెకండ్ రూట్ కూడా లేదు. సెకండ్ రూట్ రావాలంటే మళ్ళా కొండంపేట, వెల్దేవి, ఆజింపేట ఇట్లా ఈ రూట్ నుంచి మళ్ళీ పిల్ల రోడ్డు నుంచి మళ్ళీ గోవిందపురంకి రావాలి.
హ్మ్.
ఇట్లా చూస్తే ఐదు వందల మీటర్లు అయితే, అట్లా చూస్తే పది పది కిలోమీటర్లు అవుతుంది. అంటే కనీసం ఈ కల్వర్ట్లన్నా పూర్తి చేసే పరిస్థితి లేదు. సరే మీరు రోడ్డు ఎప్పుడు వేస్తారా, రేపు వేస్తారా, ఎల్లుండి వేస్తారా, మీరు ఎప్పుడైనా వేయరు. కల్వర్టన్నా పూర్తి చేస్తే కనీసం రవాణా అన్న సాగుతుంది కదా వర్షం వచ్చినా కూడా. కాకపోతే అన్న వాస్తవానికి సామేల్ అన్న గారు కొత్త కొత్త ప్రయత్నం చేస్తుండు, కొత్త కొత్త ప్రయత్నం చేస్తుండు.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాలు అప్ప ఇప్పటికే రెండున్నర అయిపోయింది, రెండున్నర దగ్గర పడ్డది.
అవునా?
ఈ రెండున్నర కూడా అయిపోయినట్టు ఈ దెబ్బతోటి. ఇంకా అటు ఇటు పోతే ఇంకెంత, ఇంకొక సంవత్సరంన్నర ఉంటాడు, మళ్ళీ తర్వాత ఎన్నికల హడావిడ మొదలవుతుంది. ఇక నువ్వు ఏ బిల్డింగ్ నిలబెట్టినావు ఆలోచన చేయి. ఇప్పుడు ఏది అడ్డగూడూరు మండలంలో నూతన భవనాలు కావాలని కమ్యూనిస్టులు చేసిన పోరాటం ఎవరు చేయలే.
హ్మ్.
నూతన భవనాలు కావాలని ఆ అంశాన్ని వెలుగులో తీసుకొచ్చిందే మేము, మేమే తీసుకొచ్చాం ఆ అంశాన్ని.
సిపిఎం పార్టీ పేరుతో.
C P M party C P M party
Okay. Okay. C P M పార్టీతో సిపిఎం పార్టీ పేరుతో ఆహ్, బుర్రు అనిల్ అక్రమాలకు పాల్పడుతున్నాడని గత రొం రెండు నెలల కింద నేను చూసిన వాస్తవమేనా?
పెట్టిన విధవలకి, పెట్టించిన విధవకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నువ్వు నా మీద ఒక ఆరోపణ చేసి పెట్టినావు, పలానా బుర్రు అనిలు పలానా దగ్గర గీడ ఒక పదివేలు తీసుకొచ్చిండు అనే మెన్షన్ చేసి పెడితే జనాలే చూసి డిసైడ్ చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక కంట కనిపెట్టండి అని పెట్టిర్రు, ఒక కంట కనిపెట్టి నీకు తెలిసిన నువ్వే పెట్టవచ్చు కదా, బహిరంగంగా చెప్తా అయిపోయా.
బహిరంగంగా చెప్పాలి. హ్మ్.
నీకు నాకు మధ్యలో ఏముంటుంది? నీకు నాకు పంచాయతీ లేదు, నువ్వు నా మీద పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు.
హ్మ్.
ఏదో రూపంలో ఎదుగుతున్న నాయకుడిని కాళ్ళల్లో కట్టబెట్టాలని చాలామంది చూసే ప్రయత్నమే జరుగుతుంది.
అది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఉన్నదిలే.
పెద్ద ఒక్కరు చూస్తే నేను గవర్ని నేను ఎందుకు పట్టించుకుంటానా? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు అనుకున్నట్టు నాకేం అవసరం ఉంటుంది? నేను ఇప్పటి వరకు రూపాయి అక్రమాలకు పాల్పడలే, పాల్పడితే తీసుకొచ్చి చూపిరి. ప్రజాస్వామ్యంలో ప్రజల ముందు నన్ను నిర్దోషి చేయరు, దోషం చేయరు, తప్పు లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, ఎవరైనా సరే నా మీద మీరు ఎలాంటిదైనా పోస్ట్ పెట్టాలనుకుంటే పెట్టండి, నిజాన్ని తీసుకొచ్చి గిదిరా బాబు నువ్వు చేసింది లంగ పని అని తీసుకొచ్చి పెట్టండి. జనాల ముందు పెడితే జనాలే డిసైడ్ చేస్తారు కదా.
అవు.
ఇప్పుడు ఓ పదిహేను సంవత్సరాల నుంచి నేను కేవలం పైసల కోసమే ఉద్యమాలు చేసి కేవలం పైసల కోసమే చేస్తే ఇవాళ సర్పంచ్ పదవి అనేది నా ఇంటికి వచ్చు.
సర్పంచ్ ఏముంది, ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెడితే సర్పంచ్ పదవి అన్న. ఇవాళ గ్రామాలలో విపరీతంగా మద్యం మద్దు అన్నీ ఇట్లా వేరేలై పారుతుంది.
ఇప్పుడు నువ్వు సర్పంచ్గా పోటీ చేసినట్టు నువ్వు ఇండిపెండెంట్గా
ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను కూడా సర్పంచ్ బరిలో ఉన్నా. ఉన్నా
ఏమంటారు ప్రజలు మరి?
ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తారంటే విజ్ఞానవంతులే, ప్రజల్ని మనం తప్పు పట్టలేము.
అవు. ప్రజలను తప్పు పట్టినోడు ఎప్పుడు?
ప్రజల్ని ఖరాబ్ చేసేది నాయకులే, ప్రజల్ని ఖరాబ్ చేసేది నాయకులే.
ఆ.
ప్రజలకి ఎవ్వరు కూడా పైసా వంచకుండా మద్యం వంచకుండా మీరు నిలబడండి ఎన్నికలలో, నా మీద గెలిచి చూపిరి, సవాల్ విసురుతున్నా.
ఉమ్. నువ్వు వంచవా?
నేను రూపాయి వంచను, క్వార్టర్ సీసా వంచను.
ఉమ్. ఉమ్.
నేను ఈ సందర్భంగా మీ VYAVASTHA NEWS ఛానల్ నుంచి సవాల్ విసురుతున్నా, గోవిందపురం గ్రామంలో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో మీరు రూపాయి వంచకుండా మద్యం వంచకుండా ఈ ఎన్నికలల్లో గెలిచి చూపియండి, గెలిచి చూపియండి అని అడుగుతున్నా.
ఉమ్.
అనిల్ గారు బరిలో ఉన్నట్టునే భయపడుతుర్రే అభ్యర్థులు.
అనిల్కి సపోర్ట్ లేనే లేదు, ఎంత భయం ఎందుకు?
అనిల్కి సపోర్టు వెనక నేను ఫస్ట్ చెప్పినా, ప్రజాదరణ అనేది ఉంటుంది.
ప్రజా ఆదరణ ఉండాలి కదా ఒక అభ్యర్థికి. ఉమ్.
ఎప్పుడుంటుంది? నీకు ఇంత ముందుకు కాంగ్రెస్ పార్టీ గురించి ఒకటి చెప్పిన, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ షోప్టాప్ లీడర్స్, పారాషూట్ లీడర్స్ అంటారు కదా, అప్పటికప్పుడు వచ్చి దిగి పగలబెట్టి ఇట్లా గద్దొచ్చ కొడుకులను ఎత్తుకుపోయినట్టు అనేది నేను ఇంతకుముందుకు ఎందుకు చెప్పినా, అందుకే చెప్పిన.
ఉమ్. అనిల్ దగ్గర ఏం డబ్బులు లేవంటావా?
లేవు, సింగిల్ రూపీ లేదు నా దగ్గర, సింగిల్ రూపీ లేదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఈ గ్రామానికి నేను ఏం చేస్తానో చెప్తా, ఇప్పటివరకు ఈ గ్రామానికి నేను ఏం చేసినో చెప్తా.
ఉమ్. చెప్పు.
ఈ గ్రామానికి గతంలో అన్ని మండలాల్లో అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో చెత్త ట్రాక్టర్ వచ్చింది, మన గ్రామానికి ఆలస్యంగా వచ్చింది.
ఉమ్. ఉహు.
ఎందుకు వచ్చిందని ప్రశ్నించిన తర్వాత చెత్త ట్రాక్టర్ వచ్చింది, అదొక భాగం. రెండవది, ప్రతి ఇంటికి తడి చెత్త పొడి చెత్త అనే డబ్బాలు కూడా ఇచ్చారు. ఆ తడి చెత్త పొడి చెత్త అనే డబ్బాలను నేను ప్రస్తావించిన తర్వాతనే వచ్చినాయి,
ఆ.
నేను ప్రస్తావించిన తర్వాతనే వచ్చినాయి.
అంతకుముందుకు లీడర్లు లేరు, ఎవరు లేరు, స్పందించలేదా?
ఇప్పుడు గ్రామంలో ఎట్లుంటుంది అంటే, మా గ్రామ పరిస్థితి ఎట్లుంటుంది అంటే, పొలిటికల్గా ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయ ప్రాబల్యం కనపడుతుంది, ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయ ప్రాబల్యం కనపడుతుంది.
ఉమ్.
ఓట్లు రాకపోతే అంత క్లోజ్. ఇప్పుడు నేను నేను నాయకుడిని, నేను పొలిటీషియన్ని, నేను తిరుగుతున్నాను, ఎక్కడ కూడా బయట కనపడే పరిస్థితి ఉండదు. మళ్ళా జనాల కోసం మళ్ళీ కమ్యూనిస్టుగా మేము పోరాటం చేయాల్సిందే. ఇప్పుడు ఊర్లే ఎవరికైనా ఆపద వచ్చినా ఎవరికైనా సాపద వచ్చినా కూడా మళ్ళీ నేను పోయి నేను చెప్పేయాల్సిందే.
ఫైనల్గా గోవిందపురం ప్రజలకు ఏం చెప్తున్నావు?
ఫైనల్గా గోవిందపురం గ్రామ ప్రజలకు నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, గెలుపు గుర్రాలని మీరు ఎంచుకోండి, యువకులని ఎంచుకోండి, యువకులకు అవకాశం ఇవ్వండి. మునిపెన్నడు లేని విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి పరిస్థితులు నేను తీసుకొస్తా. ఈరోజు నేను అట్టడుగు కులాన్ని నుంచి వచ్చినా సరే మీకోసం మీ సమస్య ఎక్కడుంటే ఆడికే వచ్చి నేను పనిచేస్తాను కూడా ఈ గోవిందపురం గ్రామ ప్రజలందరికీ నేను వినమ్రంగా నమస్కారం.